Welcome to HTV. ఈరోజు నేను నెల్లూరు రూరల్ మండలం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి కొండ మీద అయితే ఉన్నాను. సో ఇది చూశారు కదండి, కొండ ఎంత హైట్లో ఉందో, ఇది ఎంత హైట్లో ఉందో ఇక్కడ మనకి వెనక ఈ ప్లేస్ చూస్తే తెలుస్తుంది. సో ఇక్కడ చిన్న చిన్న గ్రామాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఆ గ్రామాలన్నీ దాటుకొని ఈ కొండ మీదకైతే రావాలి. ఈ కొండ గురించి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. కశ్యపముని పెన్నా నది ఒడ్డున పౌండరీక యాగం చేసేటప్పుడు ఆ మహాయజ్ఞ కుండలం నుంచి 3 ప్రతిరూపాలు అయితే బయటకు వచ్చి 3 దగ్గరలైతే వెలుస్తాయి. మొదటిది తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి ఆలయము, రెండవది ఈ నరసింహకొండ శ్రీ వేదగిరి నరసింహ స్వామిగా ఇక్కడ వెలిశారు. ఈ క్షేత్రంలో స్వామివారి మహిమతో పాటు మనం తెలుసుకోవాల్సిన పురాతన విషయాలైతే చాలా ఉన్నాయి. ఈ దేవాలయంలో ఒక స్వరంగ మార్గం ఉంది. ఆ స్వరంగ మార్గం ఇక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడి దాకా వెళ్తుందో మీకు తెలుసా? అదేవిధంగా ఇక్కడ పల్లవులకి చోళులకి యుద్ధం కూడా జరిగిందంట. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలకు సంబంధించిన ఆనవాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థామ ఈ క్షేత్రంలోనే తిరిగాడంట. యజ్ఞ యాగాదులు కూడా చేశాడంట. కోనేటి స్నానాలు కూడా ఆచరించాడని ఈ స్థల పురాణం అయితే చెప్తుంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. టెంపుల్లోకి వెళ్దాం రండి. ఈ కొండ ఎక్కి దేవాలయం దగ్గరికి అయితే నేను వచ్చాను. సో వెనక చూస్తున్నారు కదండి పెద్ద గాలిగోపురం. ఈరోజు ఈ టెంపుల్లో చాలా బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి. భక్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఈరోజు శనివారం కాబట్టి ఇక్కడ చాలా ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. భక్తులు రావడం అయితే ఇప్పుడే మొదలైంది. సో ఇక్కడ ఏర్పాట్లు కూడా అన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళి అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. టెంపుల్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక స్వామి మనకి గోవింద నామం అయితే పెడుతున్నారు. సో నేను కూడా ఈరోజు ఆ నామం అయితే పెట్టించుకుంటున్నాను.
సో చూశారు కదండి, ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి గోవిందనామం అయితే పెట్టించుకొని సో గుడి లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఈరోజు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి లోపల దేవాలయాన్ని మరియు స్వామివారిని అయితే చాలా బాగా అలంకరించుంటారు. సో ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి సో స్వామివారి విశేషాలు మరియు దేవాలయానికి సంబంధించిన చరిత్ర గురించి మొత్తం అయితే చెప్తాను. సో ఇప్పుడు నేనైతే లోపలికి అయితే వెళ్తున్నాను. మన పురాణాలు గమనించినట్లయితే మలై పర్వతం యొక్క వృత్తాంతం అయితే ఒకటి ఉంది. ఈ మలై పర్వతం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ పర్వతానికి రెక్కలుంటాయి. సో ఈ పర్వతము ప్రపంచ పర్యటన చేసే సమయంలో దాని రెక్కలు విరిగి అక్కడక్కడ కొన్ని ప్రదేశాల్లో అయితే పడ్డాయి. ఆ రెక్కలు విరిగి పడిన ప్రదేశాలు పెద్ద కొండలుగా, గిరిలుగా మారాయి. సో వాటిల్లో మనకి ఈరోజు దర్శనమిస్తున్న గిరులు ఏంటంటే, ఒకటి మంగళగిరి, గుంటూరులో ఉన్న మంగళగిరి, రెండు తెలంగాణలో ఉన్న యాదగిరి మరియు నందగిరి, మరి మూడవదే మన వేదగిరి. ఆ రోజు ఆ మలై పర్వతం రెక్కలు విరిగి ఈ గిరులుగా మారి ఈరోజు భక్తులకైతే దర్శనమిస్తూ ఉన్నాయి. ఆలయం గడప దాటి లోపలికి రాగానే సో ఇక్కడ మనకి చూస్తున్నారు కదండి, 16 స్తంభాలతోటి ఒక పెద్ద మండపం అయితే ఇక్కడ ఉంది. స్వామివారిని గర్భగుడిలో నుంచి బయటికి తీసుకొచ్చి ఒకసారి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ చేసే ముందు ఒకసారి ఈ మండపం దగ్గర ఆగి స్వామి భక్తులకైతే దర్శనమిస్తాడు. స్వామివారి గర్భగుడికి పక్కన మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే చెక్కబడి ఉందండి. ఇది రాయిలో నుంచే మలచబడిన విగ్రహం. ఈ ఆంజనేయ స్వామి విగ్రహానికి అయితే ఒక చరిత్ర ఉంది. కశ్యప మహర్షులు, గొప్ప గొప్ప మహర్షులందరూ, కశ్యప మహర్షులతో పాటు గొప్ప గొప్ప మహర్షులందరూ కూడా ఇక్కడ యజ్ఞయాగాదులు చేసి వారి కాలం అయిపోయిన తర్వాత కొంతమంది మునులు ఈ చోటు ప్రసిద్ధి చెందిన మహిమ కలిగిన సిద్ధి క్షేత్రం కాబట్టి ఇక్కడికి వచ్చి ఎన్నో తపస్సులు అయితే చేసేవాళ్ళు. సో ఆ వచ్చిన మునులు ఆంజనేయ స్వామిని ధ్యానించుకుంటూ సో ఆయన విగ్రహం అయితే ఇక్కడ ఆ బండరాయి మీద అయితే కొలచబడి ఉంది. సో చూడండి ఫ్రెండ్స్.
సో వెనక మనకి కనపడుతుంది స్వామివారి గర్భాలయ ముఖద్వారము. ఈ వేదగిరి పర్వతము లోక కళ్యాణం కోసం ఉద్భవించింది కాబట్టి స్వామివారు ఇక్కడ గృహలో వెలిశారు. స్వామివారి ఆలయాన్ని నిర్మించే ముందు స్వామివారిని ఆ గృహలో నుంచి బయటికి తీయకుండా గర్భాలయం మీదే ఈ దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసిన స్వామి కాబట్టి ఇక్కడికి ఫోటోలు వీడియోలు అయితే అలౌ లేదు. సో నేను ఒక ఏ టెక్నాలజీ యూజ్ చేసి లోపల స్వామివారు ఎలాగున్నారో ఒక వీడియో అయితే చేశాను, చూడండి.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపల్లి వెలిసిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు మే 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడుతూ ఉన్నాయి. ఈ వేదగిరి క్షేత్రం నెల్లూరు పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో కొండపై వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వెలసి ఉంది. కశ్యప ప్రజాపతి లోకక్షేమార్థం ఇక్కడ యజ్ఞం చేయ తలపెట్టి కశ్యప మహర్షి సప్త మహర్షులను ఆహ్వానించి ప్రసన్నలక్ష్మి సమేత శ్రీ గోవిందరాజస్వామిని యాగ సంరక్షణార్థం ప్రతిష్ఠ చేసి ఈ సన్నిధికి దక్షిణం దిక్కున ఉన్న లోయలో 7 హోమగుండాలను ఏర్పరిచి సప్త మహర్షులచే నిర్విఘ్నంగా యాగాన్ని పూర్తి చేశారు. ఆ పూర్తి అయిన యాగం నుంచి వెలువడిన జ్యోతి, పూర్ణాహుతి నుండి వెలువడిన జ్యోతి ప్రస్తుతం స్వామివారు వెలిసి ఉన్న గుహలో అంతర్ధానమైనది. ఈ జ్యోతి వెలువడిన సమయం వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రం సాయం సంధ్యా సమయంలో జ్యోతి ఈ గుహలో అంతర్ధానమైంది. తదుపరి కశ్యపాదులు ఆ జ్యోతిని లక్ష్మీ నరసింహస్వామిగా ప్రసన్నం చేసుకున్నారు. ఈ గుహలోనే స్వామివారు నరసింహస్వామిగా వెలిశారు. స్వామివారికి కశ్యప మహర్షి సప్తమహర్షులంతా కూడా విశేష పూజలు జరిపి లోకక్షేమార్థం ప్రజలకు రక్షణార్థం ఇక్కడ వెలిసి ఉండాలని చెప్పనేసి ప్రార్థించడం, స్వామివారి గుహలో వెలిసి ఉండడం జరిగింది.
ఈ వేదగిరి క్షేత్రంలో స్వామివారికి పైభాగమున ఆదిలక్ష్మి అమ్మవారు అయితే కొలువై ఉన్నారు. సో ఇప్పుడు చూస్తారండి, భక్తులందరూ అక్కడికే వెళ్తున్నారు. సో ఆదిలక్ష్మి అమ్మవారిని అయితే మనం కూడా దర్శించుకుందాం.
కొండపై భాగంలో ఉన్న ఆదిలక్ష్మి అమ్మవారి సన్నిధికి అయితే మనం వచ్చున్నాము. సో ఇక్కడ మనం వెనక గమనించినట్లయితే ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారిని కోరుకొని, అంటే వారి మనసులో ఉన్న కోరికలను కోరుకొని వాటిని పొంగుముడి రూపంలో ఇక్కడ వెలసినటువంటి ఒక మర్రి చెట్టు, వేప చెట్టు సంగమం అయితే ఒకటి ఉంది. ఈ చెట్టుకైతే వాళ్ళ ముడుపునైతే ఇక్కడ కడతారు. సో ఇక్కడ కట్టిన తర్వాత ఖచ్చితంగా ఒక 3 నెలల లోపు ఇక్కడ వాళ్ళు కోరుకున్న కోరిక అయితే తీరుతుందని ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా చాలా మంది అయితే చెప్తున్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఆదిలక్ష్మీదేవి అయి నమః. వేదగిరి క్షేత్రంపై వెలిసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సన్నిధిలో స్వామివారి యొక్క చెంత స్వామివారి యొక్క వామాంకంలో చెంచులక్ష్మి సమేతుడై స్వామివారు భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే కొన్ని మెట్లు పైకి వచ్చినట్లయితే ఇక్కడ ఆదిలక్ష్మి వారు ప్రసన్నవదనంతో భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ కొండపైన చాలా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క ప్రాశస్త్యం ఉంది. ఈ ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధిలో అమ్మవారికి కుడివైపున కొండికాసుల హుండీ అనేటువంటిది ఒకటి ఉంది. అంటే వైనతేయుడు గరుడాల్వారు ఎవరైతే ఉన్నారో తన యొక్క తల్లి యొక్క దాస్య శృంఖలా నుంచి విముక్తిని చేసి అమృత కలశంతో వచ్చినటువంటి గరుడాల్వారు ఈ క్షేత్రంలో ఉండటము, ఈ కొండికాసుల హుండీలో దక్షిణ సమర్పించినట్లయితే భక్తులకి విష జంతువుల నుంచి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి వారికి విముక్తి లభిస్తుందని ఇక్కడ ప్రాశస్త్యం. అలాగే ఎంతోమంది భక్తులు సంతానలేమితో వచ్చి ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని తమ యొక్క చీర కొంగితోటి ఇక్కడ ఊయలని కట్టినట్లయితే ఇటువైపు సంతాన వృక్షం అనేది కూడా ఉంది. ఆ వృక్షానికి తమ యొక్క చీర కొంగుని చింపి ఊయల కట్టి ఎంతోమంది భక్తులు సంతానాన్ని పొంది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. ఈ క్షేత్రంలో అమ్మవారు చాలా ప్రసన్న వదనంతో ధ్యానంలో ఉంటారు. కాబట్టి ఆవిడని ఏ కోరిక కోరినా నెరవేరుస్తుందని భక్తుల యొక్క కొంగు బంగారమై ఇక్కడ అనుగ్రహిస్తూ ఈ క్షేత్రంలో ఆదిలక్ష్మి అమ్మవారు చతుర్భుజ హస్తాలతో భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు.
స్వామివారి సన్నిధికి 10 అడుగుల దూరంలో కానీ మనం గమనించినట్లయితే అక్కడ పైన కనిపిస్తుంది చూడండి శ్రీవారి పాదం. శ్రీవారి అంటే మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య పాదాలు అయితే ఇక్కడ ఉన్నాయి. స్వామివారు పాదాలు మోపిన స్థలం అన్నమాట అది. అప్పట్లో తిరుమలలో స్వామివారు తిరుమలలో వెలసే ముందు ఈ క్షేత్రంలో వచ్చి కూర్చొని సేద తీరినట్టు చరిత్ర పురాణం అయితే చెప్తుంది. స్వామివారి దివ్య పాదాల దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ భక్తుల కోసం కొండపైకి ఎక్కడానికి మెట్లు కూడా కట్టారండి. సో భక్తులకి సౌకర్యంగా ఉండడం కోసం, అంటే కొండలు ఎక్కలేరు కాబట్టి పైకైతే వస్తున్నాము. స్వామివారు సేద తీరిన ప్రదేశం.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామివారి దివ్య పాదాన్ని ఎంత చక్కగా ప్రతిష్ఠించారు. సో స్వామివారి దివ్య పాదానికి ఇక్కడ అనేక రకాల పూలతో అయితే అలంకరించారు, పసుపు, కుంకుమ. ఈ ప్రదేశంలో స్వామివారు వచ్చి సేద తీరి ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళారని ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. కలియుగ దైవం కూడా ఇక్కడ కాలుమోపిన స్థలం కాబట్టి ఈ నరసింహకొండ అనేది చాలా దివ్యక్షేత్రంగా పిలువబడుతుంది. వేదగిరి కొండకి దిగువ భాగంలో చూస్తున్నారు కదండి, ఇక్కడ 7 కోనేర్లు ఉన్నాయి. ఈ 7 కోనేర్లు సప్త మహర్షులు ఇక్కడ యజ్ఞం చేసిన దానికి గుర్తుగా ఈ ఆలయం వారైతే నిర్మించారు. ఈ సప్త కోనేర్లకి ఇంకొక విశేషమైన చరిత్ర అయితే ఉంది. పురాణ పురుషుడు అశ్వత్థాముడు ఈ కోనేట్లలో స్నానం చేశాడని చరిత్ర చెప్తుంది. ఈ కోనేరుకే వచ్చి స్నానం ఎందుకు చేశాడంటే, పూర్వం పాండవుల మీద కోపంతో అశ్వత్థాముడు వారిని చంపాలని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు రాత్రి వారని తెలియక చీకట్లో 5 మంది ఉప పాండవుల్ని చంపేస్తాడు. ఫలితంగా శ్రీకృష్ణుడు శపిస్తాడు అశ్వత్థాముణ్ణి, నువ్వు కలియుగం పూర్తయ్యేంత వరకు మానవుడిగానే ఈ భూమి మీద సంచరిస్తావని శపిస్తాడు. ఆ శాపాన్ని తట్టుకోలేక అశ్వత్థాముడు భూమండలం అంతా తిరుగుతూ తిరుగుతూ ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ కనిపించిన ఈ కోనేట్లలో స్నానం చేశారని ఇక్కడ చరిత్ర చెప్తుంది. శ్రీవారి పాదాలను దర్శించుకున్న తర్వాత సో కొండని దిగి ఎడం వైపుగా చూస్తే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ వేదగిరి పర్వతంలో అనేక రకాల కొండరాళ్ళు తొలిచి ఉన్నాయి. సో ఇక్కడికి మహామునులు సిద్ధి కోసం తపస్సు చేయడానికి వస్తారు. ఇక్కడ కొన్ని స్వరంగాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ స్వరంగాల నుంచి కానీ వెళ్తే మనకి డైరెక్ట్గా మన నెల్లూరు సిటీలో ఉన్నటువంటి తల్పగిరి రంగనాథ స్వామి ఆలయానికి అయితే ఈ స్వరంగం రూట్ అయితే ఉందని ఇక్కడ ఆలయ చరిత్ర అయితే చెప్తుంది.
శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నరసింహకొండ. నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి మే 16 వరకు జరుగును. ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు మే 10వ తేదీన సాయంత్రం హనుమంత సేవ ఉండును. రేపు 11వ తేదీ గరుడ సేవ జరుగును, బంగారు గరుడ సేవ. 12వ తేదీ కళ్యాణోత్సవం జరుగును. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారు, మన కోటంరెడ్డి గిరిధర్ అన్న గారు సహాయ సహకారాలతో భక్తులకు ఎక్కడ పారిశుద్ధ్యం కానీ, మంచినీటి సౌకర్యం కానీ, భక్తులకు దర్శనం కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా ఆదేశించారు.
పేరు చరణ్, నా వైఫ్ చంద్రలేఖ. మేము శ్రీకాళహస్తి నుంచి వచ్చాము. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని చెప్పి నమ్మకంతో వచ్చాము. కొంగమూడిగాడు కట్టాము. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఇది ఏడు కోనేరులని ఎందుకంటారంటే ఇక్కడ సప్త మహర్షులు స్వామివారి కోసం యజ్ఞాలు చేసి, యాగాలు చేసి, తపస్సులు చేసి ఆయన్ని ఇక్కడ స్థాపించారు. దానికి గుర్తుగా సప్త మహర్షులు నిర్మించిన గుర్తుగా మనకి ఇక్కడ 7 కోనేరులు అనేవి ఇక్కడ వాళ్ళ గుర్తుగా స్థాపించారు.
చూశారు కదండి, పురాణ పురుషులే కాదు కలియుగ దైవం కూడా ఈ క్షేత్రంలో కాలు మోపారు. సో ఆనవాళ్ళన్నింటిని కూడా మనం చూసాము. ఈ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి కొండ మీద ఉన్నటువంటి ప్రతి విషయం గురించి అయితే ఈరోజు మనం తెలుసుకున్నాము. ఇలాంటి ఎన్నో మహిమ కలిగిన దేవాలయాలని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం మేము చేస్తాము. సో ఇప్పటివరకు మా ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.